మా ఇంట్లోళ్ళకి నాకు మా ఇంట్లో చేసుకునే శాండ్‌విచ్ సూపర్ ఇష్టం అనమాట. సో, నిన్ను నువ్వు పొగుడుకోకమ్మా అని చెప్పి అనకండి. నేనైతే రెసిపీ చూపిస్తా మీ అందరి కోసం. నేను ఎక్కువ వెజ్జే ప్రిఫర్ చేస్తా. వెజ్జే చేసుకుంటా. నిజంగా మా మమ్మీకి చాలా నచ్చేసింది. క్యాప్సికమ్, ఆనియన్ ఇంకా కార్న్, కొంచెం టొమాటో కూడా తీసుకుంటా అనమాట. గ్రీన్ సాస్ ఫస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. కొత్తిమీర, పచ్చిమిర్చి, జీరా, అల్లం వెల్లుల్లి, కొంచెం దాల్చిన చెక్క ఏసుకొని దాన్ని పేస్ట్ చేసేస్తా అనమాట. సో, నేను వెజ్జెస్ చూయించిన కదా! అవి కొంచెం పచ్చి వాసన రాకుండా బాయిల్ చేసుకోవాలా. సో, తర్వాత ఇంకా ఒక బౌల్ తీసేసుకొని అలా వెజ్జెస్ అన్నీ యాడ్ చేసేసుకొని వెజ్ మయోనీస్ యాడ్ చేసుకుంటా. Oregano compulsory and green chilli, onions అయితే కంపల్సరీ. అదే ఫ్లేవర్ ఇస్తదనమాట. సో, ఈ గ్రీన్ సాస్ కొంచెం ఘాటు ఉంటది. ఇవన్నీ యాడ్ చేసినందుకు కొంచెం లెమన్ అయితే యాడ్ చేస్తాను నేను. ఈ సాస్ పెట్టిన తర్వాత బాగా ఫ్లేవర్ ఇచ్చేదైతే చీజ్. ఎక్కువ చీజ్ యాడ్ చేసుకుంటే ఎక్కువ టేస్ట్ వస్తది. చీజ్ తినని వాళ్ళు కొంచెం లైట్‌గా ఏసుకోవచ్చు. అవాయిడ్ చేయొచ్చు. సో, నేను బటర్ ఏసైతే మస్తు కాల్చేసుకొని తింటే క్రేజీ ఉంటది. ట్రై.